హరే కృష్ణ. ఈరోజు నేను శ్రీమన్నారాయణీయంలో లాస్ట్ దశకం పారాయణం చేశానండి. అంటే మేము ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి రోజుకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దశకం చప్పున వంద మంది కూడా ఒక రోజుకి వంద మంది చదువుతారు. ఒక రోజుకి ఫుల్ బుక్ పారాయణం చేసినట్లుగా ప్లాన్ చేశారనమాట మా గురువు గారు. అలాగా ఈరోజు నాకు లాస్ట్ దశకము వచ్చింది. ఎలా అంటే ఎంతో ఆనందంతో చదువుతున్నానన్నమాట. స్వామివారిని మొత్తం కేశాది పాదాంత రూప వర్ణనము కదా చదువుతుంటే మనసులో ఆ భావన తెచ్చుకుంటూ ఎంతో అమోఘంగా అనిపించింది. లాస్ట్ శ్లోకం ఒకసారి చూస్తే, అజ్ఞాత్వా తే మహత్వం యదిహ నిగదితం విశ్వనాథ క్షమేథాః స్తోత్రం చైతస్సహస్రోత్తరమధికతరం త్వత్ప్రసాదాయ భూయాత్. ద్వేదనారాయణీయం శృతిషు చ జనుషా స్తుత్యతా వర్ణనేన స్ఫీతం లీలావతారైః ఇదమిహ కురుతామాయురారోగ్య సౌఖ్యం. వింటుంటేనే మీకు ఆయురారోగ్య సౌఖ్యం అని లాస్ట్ చెప్తున్నారు కదండి. అంటే నీ అనుగ్రహం చేత దీర్ఘాయురారోగ్యముల తోడను సకలైశ్వర్యముల తోడను వర్ధిల్లేటట్లు చేయు దీవించు స్వామి అని చెప్పి చెప్తున్నారనమాట. నారాయణ భట్టత్రి గారు వంద రోజులలో ఒక్కొక్క రోజు పది శ్లోకాల చొప్పున వంద దశకాలను రచించారు కదా. ఇంకా లాస్ట్కి చెప్తున్నారు, నాయనా నేను నా యథాశక్తి మేరకు ఈ వీటన్నింటినీ చెప్పాను, ఏమన్నా దోషాలుంటే క్షమించు, ఇవి నీ అనుగ్రహమునకు పాత్రములు కావాలనన్నది నా అభిలాష. ఇందులో శృతి ప్రతిపాదితములైన విషయములన్నీ ప్రస్తావించబడినవి. అదే కదా వేద నారాయణీయం, వేదాలకు సమానమైన నారాయణీయం. వేదాల్లో చెప్పబడిన అన్ని విషయాల్ని కూడా ఈ నారాయణీయంలో మనకు ప్రస్తావించారన్నమాట. వేనోళ్ల కొనియాడదగిన ఈ స్తుతులు పెక్కు వర్ణించబడినవి. నీ దివ్య లీలావతార గాథలు ఎన్నో చెప్పబడినవి. ఓ పవనపురాధీశ, ఓ కృష్ణ, ఇది నారాయణ పరమైనది, నారాయణ కృతమైనది. దీన్ని ఎవరైతే వింటారో వారు, వినిపించేవారు, పఠించేవారు, నిష్ఠతో పారాయణం చేసేవాళ్ళు నీ అనుగ్రహమున దీర్ఘాయుష్దాయము అలాగే సకలైశ్వర్యములతో వర్ధిల్లునట్లు చూడు స్వామి అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం.